శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి సింహరాశి ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏప్రిల్ నుండి ప్రారంభమై మే మధ్య వరకు ఏప్రిల్ మధ్యలో అంటే రెండో వారంలో ప్రారంభమై మే పదిహేనవ తారీఖు వరకు ఉంది సరే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైనటువంటి ఆస్పెక్ట్స్ మనకి గోచార రీత్యా కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా సింహరాశి వారి విషయానికి వస్తే ఎయిత్ హౌజ్లో అంటే ఎనిమిదవ ఇంట ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవిస్తుంది దాంట్లో కూడా ప్రత్యేకంగా ఏ గ్రహాలు ఉన్నాయి దానికి సంబంధించి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం ముఖ్యంగా సూర్యుడు అలాగే చంద్రుడు చంద్రుడు అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యేటువంటి గ్రహం కాబట్టి మనకి ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి దాంట్లోకి సంభవిస్తూ ఉంటాడు ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు నుండి పదిహేను వరకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉంది అలాగే శుక్రుడు రాహువు ఈ యొక్క శని శని అనేటువంటి వాడు అతని యొక్క గమనాన్ని ప్రారంభించి ముందుకు వెళ్ళిపోయాడు కాబట్టి మిగిలిన ఈ ఐదు గ్రహాలని కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు శుక్రుడు రాహువు చంద్రుడు బుధుడు అలాగే ఈ యొక్క కుజుడు అయితే ఈ గ్రహ సంచారాలని బట్టి మనకు ఒక విషయం ఒక ప్రణాళిక మనకొక విషయం ఏంటంటే ఎయిత్ హౌస్ చూపించే దేనికి అంటే పరివర్తన విపరీతంగా చేంజెస్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అది చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి ప్రారంభిస్తే వృద్ధాప్యంలో ఉన్నవారి వరకు కూడా తన యొక్క ఉనికిని బయటి వారికి చెప్పాలి అనేటువంటి పరివర్తన విద్యార్థుల్లో రావచ్చు ఇంట్లో ఉన్నటువంటి గృహిణులు వారు ఏదైనా సరే సాధించగలరని చూయించుకునే విధంగా ముందుకు వెళ్ళొచ్చు ఇవి లిమిటెడ్ సోర్సెస్ ఉన్నటువంటి వాళ్లకు సంబంధించి ఇవి ఇవి కాకుండా ఒక ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అయితే భాగస్వామ్య సంబంధితమైనటువంటి వ్యాపారాలు కానీ భాగస్వామ్యానికి సంబంధించినంత వరకు ఏవైనా పనులు కానీ లైంగిక సంబంధాలు కూడా పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క గ్రహ సంచారాన్ని ఆ గ్రహాలు మీ యొక్క జాతకంలో పంచమ సప్తమ నవమ కోన కేంద్ర స్థానాల వీక్షణాన్ని బట్టి చాలా రకాలైనటువంటి ఆస్పెక్ట్స్లో మనం దీన్ని పరిశీలన చేసుకోవాలి పూర్తిగా మనం తెలుసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే మనం డీటెయిల్గా తెలుసుకోవచ్చు గోచర రీత్యా మటుకు చూసుకున్నట్టయితే ఈ పరిణామాలన్నీ కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది కానీ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు ఒక అధికరణ సిద్ధి ఒక పది మంది వీళ్ళ కింద పనిచేసేటువంటి స్థితి రావడము చాలా ఆనుకూల్యమైనటువంటి పరిస్థితులు ఉండడము సరే ఎటువంటి వేరే వేరే ఆస్పెక్ట్స్ ఉన్నా ఈ క్రమంలో మాత్రం జరిగే అవకాశం ఉంది రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేటువంటి వాళ్ళు వారి యొక్క ఆధిపత్యం అనేటువంటిది ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది అలాగే ఎవరైతే కోర్టు కేసులు గొడవల్లో ఉన్నవాళ్ళు శీఘ్రం వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వీరంతా చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేతు సూర్యధ్యానం ప్రవక్షామి ఆత్మ శాంతయే నేను చెప్పిన మంత్రానికి ముందు ఓం అనేది యాడ్ చేసుకోండి నేను చెప్పలేదనుకుంటా ఇప్పుడు అలాగే మనకు సూర్యాష్టకం అని ఉంటుంది ఓం నమస్తుభ్యం దివాహకరణ మస్తుభ్యం ప్రభాకరణమోస్తుతే ప్రచండం గశ్యపాత్మజం శ్వేద పద్మరం దేవం తం సూర్యం ప్రణవామ్యహం నిత్యము సూర్యోదయం అయ్యే సమయానికి ఈ ఎనిమిది శ్లోకాలు ఉంటాయి ఇప్పుడు నేను చెప్పిన విధంగా వాటి సూర్యాష్టకాలు అని అంటారు ఈ సూర్యాష్టకాలు చదవండి విశేషమైనటువంటి శక్తి ఈ మాసంలో మీకు లభిస్తుంది ఇక అసలు పంచగ్రహ కూటం అంటే ఏమిటి మనం ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా చంద్రుడున్నా శుక్రుడున్నా శని ఉన్నా ఇటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికి వెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దామా పదకొండు చేద్దామా అంటారు అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఎన్ని ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాలు చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి దీని వలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువు శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతువుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడొప్పలో వేసి లేదా తమలపాకులో వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్ట గ్రహ కూటములు పంచగ్రహ కూటములు జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికి డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు తొమ్మిదండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్ర పఠనం చేయాలి అనంటే ఏం చేయాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు కేతవే నమః అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి లేదా గృహిణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికీ వంటలు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలామంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద కొంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతానని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం అనే చెప్పే గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలా మంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మొత్తం ఈ యొక్క జీవిత కాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమిడీస్ దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడతా ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా